హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇవాళ శుక్రవారం కదా, అందువల్ల నేను కొంచెం ప్రత్యేకంగా ఈ ధనుర్మాసము శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి చాలా ముఖ్యమైనదనమాట. అందువల్ల మనము ఈ మాసంలో ముఖ్యంగా ముగ్గులకు అలాగే దీపారాధనకు ప్రాధాన్యత ఇస్తాము. అందువల్ల కాస్త ఓపిక చేసుకుని తెల్లవారుజామున లేసి ఇలా గడప దగ్గర ముగ్గులు పెట్టాను అనమాట. కొంచెము ఈరోజు ఏదో ధనుర్మాసంలో మనము మొత్తం నెలంతా చేయకపోయినా 5 రోజులు కానీ కనీసం ఒక్కరోజైనా కూడా నియమనిష్టలతో ఇలా పూజ చేసుకుంటే మంచిదని నేను విన్నాను అనమాట. అందువల్ల అలాగే వీధి గుమ్మం వైపు కూడా అదే గీతల ముగ్గులు అంటే నాకు ఇష్టం అని చెప్పాను కదా, ఈరోజు కష్టపడి ముగ్గు పిండితో వేస్తానండి. అందువల్ల చలికి చేతులు వణుకుతున్నాయి, ఎలాగో కష్టాలు పడి అలా వేస్తానన్నమాట. అలాగే మా వారు నిన్న తోట దగ్గరికి వెళ్ళింటే ఆవు పేడ తెమ్మంటే తెచ్చారు ఫ్రెష్ది. ఇంకా అందువల్ల గొబ్బెమ్మలు కూడా పెట్టారనమాట. శుక్రవారము ఒక రోజైనా ఒక 5 గొబ్బెమ్మలు పెడితే బాగుంటుంది. రోజు వీలు కాకపోయినా అలా శుక్రవారాలు అలా అన్న పెట్టుకుంటే బాగుంటుంది కదా ఈ ధనుర్మాసంలో అనేసి పెట్టి, అలాగే మా రూఫ్ గార్డెన్లో బంతిపూలు పూసాయని చెప్పాను కదా, అవన్నీ కూడా ఇలా గొబ్బెమ్మలకి అలంకరించాను అనమాట. కొంచెము హ్యాపీగా అనిపించింది నాకు, ఎందుకంటే ఇలా గొబ్బెమ్మలు పెట్టుకొని బంతిపూలు పెట్టుకోవడం అనేది నాకు చాలా ఇష్టమైందనమాట. మంచి లక్ష్మీ కళ ఉంటుంది గుమ్మంలో, చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా కలర్స్ వేసి ముగ్గు పిండితో వేసి ఇలా వేస్తాను అనమాట. మనము పిల్లలు పెద్దలు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అలాగే సిరి సంపదలతో చల్లగా ఉండాలని మనం ఈ గొబ్బెమ్మల్ని ఇలా పూజించాలా అంటే పసుపు కుంకాలతో పూజించి పూలతో అలంకరించి, మన దగ్గర ఇంకా ఎక్కువ పూలు ఉంటే వాటితో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, బయట కొన్ని పారిజాతాలన్నీ సీజన్ అయిపోయింది కదండి, కొన్ని కొన్ని రాలుతున్నాయి. అవి కొన్ని తీసుకెళ్దాము, విష్ణువుకు అర్చనకు కానీ అలా వేసుకోవడానికి ఉంటాయి. ఇదంతా కూడా మా కాగడ అనమాట, తెల్ల కాగడ మొగ్గలు వేసాయి. ఇంకా కాంపౌండ్ లోపల కూడా ఇలా వేశారనమాట. గుమ్మానికి ఎదురుగా టెర్రకట్టతో అలా పెయింట్ వేసుకొని బాగా కనిపిస్తుందనేసి, అంటే ఇంతకుముందు జాజి పౌడరు కలుపుకొని వాటర్లో రుద్ది ముగ్గు వేసేదాన్ని, ఇప్పుడు అలా కాదు, పర్మనెంట్గా అలా వేస్తే బాగుంటుందని ఇది తులసమ్మ దగ్గర ఎప్పటి నుంచో ఇలాగే వేస్తున్నా, మీకు అందరికీ తెలుసు. అలాగే ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా కొద్దిగా ముగ్గులు, ఇక్కడ కృష్ణయ్య దగ్గర కూడా కొద్దిగా ముగ్గులు కలర్స్ అన్నీ వేసి మంచిగా ఈ మెరూన్ రెడ్ పసుపు కలర్ ఉన్నటువంటి ఇవి కూడా రంగులే అనమాట, కుంకాలు కాదు. వాటితో ఇలా డెకరేషన్ చేశాను అనమాట. చాలా బాగుంది అనిపించింది, మంచిగా కలగా చూడండి. ఇంకా అలాగే ఇక్కడ శంకుపూలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కాస్త ఎక్కువే పూస్తున్నాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామికి మాల కడదామనేసి అన్నీ కోస్తున్నాను అనమాట. ఇంకా ఈ ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన నెల. ఇది శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైన మాసము. ఈ నెలలో తెల్లవారుజామున స్నానం చేసి విష్ణువును శ్రీకృష్ణుని పూజించడం వల్ల అపారమైన పుణ్యం కలుగుతుందని, ఒక్కరోజు పూజ చేసినా కూడా 1000 సంవత్సరాల పూజతో సమానమని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ మాసంలో తిరుప్పావై పారాయణం చేస్తూ గోపికల వలె కృష్ణుని భక్తితో పూజించడం ప్రధానము. అలాగే ఈ ధనుర్మాసం మకర సంక్రాంతితో కూడా ముగుస్తుందన్నమాట. ఆ రోజు గోదాదేవి కళ్యాణంతో ఈ మాసం అక్కడికి ముగుస్తుంది. ఇంకా ఇది విష్ణువుకి ప్రీతికరమైన మాసం కాబట్టి మనం ఈ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన మాసం కాబట్టి బాగా పూజలు చేసుకుంటారు. అలాగే అందుకనే ఈ మాసాన్ని మాసానం మార్గశీర్షోహం అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు పేర్కొన్నారని కూడా అంటారనమాట. ఇంకా ఈ పవిత్ర మాసంలో ఒక్కరోజు విష్ణు పూజ చేయడము 1000 సంవత్సరాల పూజకు సమానమైన ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా మనము రోజు చేయలేకపోయినా కనీసం ప్రత్యేకమైన రోజుల్లో కానీ లేకపోతే గిన మనకి కొంచెము ఓపికన్న రోజులైనా చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయము. అందుకని నేను కూడా ఇలా ఈరోజు ఎలాగో శుక్రవారం మనము ఇల్లు వాకి శుభ్రం చేసుకుంటాము, కాస్త ఓపిక చేసుకొని మంచిగా ముగ్గులు పెట్టుకొని పూజిస్తే బాగుంటుందని ఇలా చేశాను అనమాట. ఇదిగోండి మొత్తం మీద ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. చూడండి, గడప దగ్గర అలా ముగ్గులు వేశాను. అలాగే ఇదిగోండి ఇలా ఇది సేమ్ ఇదే డిజైన్ నిన్న వేశాను, ఈరోజు వేశాను. ఇంకా తులసమ్మ దగ్గర ఇక్కడ కాంపౌండ్ ఇలా వేశాను. ఇంకా బయట వీధి వైపు కూడా ఇలా వేసి గొబ్బెమ్మలు పెట్టాను అనమాట. ఒక మంచి పాజిటివ్గా అనిపిస్తుంది, మంచి లక్ష్మీ కళతో ఇల్లు కలకలలాడుతుంది ముగ్గులతోటి. ఇదిగోండి ఇది మొత్తం మీద ఇలా వచ్చేసింది అనమాట. తెల్లవారుజామున లేసి చేస్తే ఇంకా మంచిదని చెప్తారనమాట బ్రహ్మముహూర్తంలో. ఈ చలికి నా వల్ల అయితే కాదని నేను కొంచెము లేటుగానే చేసుకున్నానండి. కార్తీక మాసం అంతా తెల్లవారుజామునే లేచి మార్నింగ్ 5కే దీపాలు పెట్టేదాన్ని. ఇప్పుడైతే చలికి మాకైతే అవుట్స్కర్ట్స్ కాబట్టి చాలా చలి అనమాట. అసలు మా మంచు కురుస్తుంది. లేటం అయితే 4:30కి లేసాను. ఇవన్నీ చేసుకునేప్పటికీ 6 అయిందండి. పూజ అయిన తర్వాత మళ్ళీ ఈ తులసి మాల అల్లితే బాగుంటుందని ఇదిగోండి ఇంకా శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి తులసిమాల, అలాగే ఈ శంకు పూలు, అపరాజిత పూలు, కొన్ని చేమంతి పూలు కలిపి ఇలా మాల కట్టి వెంకటేశ్వర స్వామికి వేద్దాము. వెంకటేశ్వర స్వామిని అయినా పూజించవచ్చు, అలాగే విష్ణువుకైనా వేయచ్చు. విష్ణువుకి అలాగే సత్యనారాయణ స్వామికి వీళ్ళందరికీ కూడా కొంచెం తులసి ఆకులు అలా పెట్టేసి వెంకటేశ్వర స్వామికి మాత్రం ఈ మాల వేద్దామని ఇలా అల్లానమాట. బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇలా పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామికి ఇదిగోండి ఈ మాల వేశారనమాట.
మాకు ఇప్పుడు మందారాలు సరిగా రావట్లేదండి, పైన ఎక్కడో ఉన్నాయి, అవి కోయలేదు, ఈవినింగ్ కోయాలి. ఇంకా పైకి వచ్చి టెర్రస్ పైన కొన్ని ఆర్డర్స్ పెట్టుకున్నా, మొక్కల కోసం స్టాండ్స్, అలాగే హ్యాంగింగ్ పార్ట్స్, అలాగే కొన్ని చిన్నవి పార్ట్స్ బాగుంటే చూద్దాం ఎలా ఉన్నాయని చెప్పేసి ఆర్డర్ పెట్టి ఈరోజు ఓపెన్ చేసి మీతో షేర్ చేసుకుందామని ఇక్కడ ఓపెన్ చేస్తున్నా. ఇవి తక్కువ తక్కువకే ఫ్లిప్కార్ట్లో అనమాట, కొంచెం లిబరల్గానే వచ్చాయి అన్నీ, 200 300 అలాగనమాట. అందుకోసమని కొంచెం చిన్న చిన్న మొక్కలకి బాగుంటుంది. అలాగే ఇలా మనము హ్యాండ్ రైల్స్ కానీ ఇక్కడ పైన కానీ తగిలించవచ్చు అనమాట. నాకు ఈ మొక్కలంటే చాలా ఇష్టం అండి, గార్డెన్ అంటే చాలా ఇష్టము. ఎన్నైనా కూడా ఇలా కొంటూనే ఉంటాను, పెడుతూ ఉంటాను అనమాట. అంటే మరి వేలు వేలు ఏం కాదు, కొంచెం ఏదైనా కూడా ఆఫర్ అలా ఉన్నప్పుడు ఇలా తీసుకుంటూ ఉంటాను అనమాట. 4 కలర్స్ మంచి అట్రాక్షన్గా ఉన్నాయి, గార్డెన్ కూడా లుక్ బాగుంటుంది. ముందు నేను ఈ మధ్య మీకు ఒక ప్లాంట్ గురించి చెప్పి షేర్ చేశాను కదా, చైనా స్నో వైట్ ప్లాంట్ అని. అవన్నీ కూడా చాలా 4 ఇయర్స్ అవుతుందన్నమాట. కొంచెం క్రాక్ ఇచ్చి వాటర్ లీక్ అవుతుందన్నమాట. అందువల్ల మళ్ళీ ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి హ్యాంగింగ్కి. ఇప్పుడు నేను ఓపెన్ చేసేటివి కొంచెం ఆ సైజే అనమాట. చిన్న చిన్నవి కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటిని ట్రాన్స్ఫర్ చేయాలి అంటే, అలాగే జడ్జెట్ ప్లాంట్ అవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేయాలంటే చిన్న పార్ట్స్ కావాలి నాకు. అందువల్ల అదిగా ఇవి కలర్ఫుల్గా బాగున్నాయి, అందువల్ల ఇవి ఆర్డర్ పెట్టాను అనమాట. చూడండి మీరు కూడా కలర్స్ కలర్స్గా ఉన్నాయన్నమాట. మనం పెట్టుకున్నా కూడా అట్రాక్షన్గా ఉంటాయి. అంతా హండ్రెడ్స్లోనే అనమాట, బిలో 300 400 అలానే గుర్తులేదు సరిగ్గా, చాలా రోజులైంది ఇవి ఆర్డర్ పెట్టి. ఈసారి మీకు కావాల్సి ఉంటే మీకు రేట్ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట. బ్లూ కలరు, అలాగే ఎల్లో కలరు, ఇంకా రెండు వచ్చి పీచ్ కలరు, ఇంకా లైట్గా స్కై బ్లూకి కొంచెం అటు ఇటుగా ఉండేటువంటి ఆ కలర్స్ అనమాట. మొత్తం మీద ఇలా 4 కలర్స్ వచ్చాయి. ఇవి కూడా మనం చేతితో కొలిస్తే ఒక జానడు అనమాట. అంటే 15 సెంటీమీటర్స్ కంటే కొంచెం తక్కువే ఉన్నాయి, కానీ సాయిల్ బాగా పడుతుంది. చిన్న చిన్న క్రోటన్స్ మొక్కలకి వాటికి బాగుంటుంది. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, నాకు ఎందుకు బాగా నచ్చాయి, అందువల్ల ఇవి తీసుకున్నాను అనమాట. ఇలాగే ఇవి మనము ఇవి హ్యాండ్ రైల్స్ కానీ, అలాగే ఎలివేషన్ రాడ్స్ ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా మాకు పైన ఆ కార్నర్లో, అక్కడైనా మనము ఏవైనా చిన్న చిన్న మొక్కలు పెట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఇంక ఇవి వచ్చి 4 వచ్చి ఐరన్ స్టాండ్స్ మనం పార్ట్స్ పెట్టడానికి 250కి వచ్చాయండి ఫ్లిప్కార్ట్లో. పర్లేదు కదా అనేసి ఒక 4 ఉన్నాయి. అందరూ ఫీడ్బ్యాక్ బాగుంది, ఇవి చాలా బాగున్నాయి అంటే ఇవి కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి కూడా పర్లేదు, ఇవి కూడా మీరు చూడండి.
4 స్టాండ్స్ అనమాట. నా దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు అమెజాన్లో 1000కి 4 ఇచ్చారనమాట. అవి కొంచెం స్టాండర్డ్గా ఉన్నాయి, ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి, అయినా పర్లేదనమాట. మనకి మరి మనము పెద్ద పెద్ద టబ్స్ కాకుండా ఇప్పుడు ఈ చామంతులు, బంతిపూలు అలాంటివి ఉన్నాయి కదా, అలాంటివి పెట్టుకోవడానికి బాగా పనికొస్తాయి అనమాట. ఇంకా అలాగే ఆకుకూర అవి ఏమైనా మనం వేసుకుంటాం కదా చిన్న చిన్నవి, ఆ ఓవెల్ షేప్ కానీ అలాంటి వాటన్నిటికీ ఇవి బాగా పనికొస్తాయి. ఇదిగోండి ఈ 4 స్టాండ్స్ వచ్చి 250. ఇదైతే బాగా నాకు బాగా గుర్తుంది రేటు. ఇంకా మిగిలినట్టయితే ఎంతగా గుర్తులేవు. అలాగే ఇంకా ఒక 4 హ్యాంగింగ్ చిన్న చైన్ వచ్చి హ్యాంగింగ్ పార్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టాను. అవి ఎక్కడ కింద ఉన్నాయి, ఇంకోసారి షేర్ చేస్తాను. అవన్నీ సెట్ చేసి మీకు నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఇలా చాలా స్ట్రాంగ్గా పేపర్స్ అన్ని చుట్టు చుట్టు పెట్టారనమాట. చాలా టైం పట్టింది ఇవన్నీ తీయడానికి. ఈ 4 స్టాండ్స్ ఒక దాంట్లో ఒకటి బిగించి చాలా టైట్గా బిగించారనమాట. నాకు చాలా టైం పట్టింది. నేను వీడియో పాస్ చేసి మీకు చూపిస్తున్నా ఇక్కడ. ఇదిగోండి ఇలా ఈ 4 వచ్చాయన్నమాట. పర్లేదు, మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ నా దగ్గర ఉండేటువంటి బంతి చామంతి మొక్కలు వీటన్ని ఇవన్నీ కూడా హోల్డ్ చేస్తాయి. ఇంకా కింద ఇలా మనకి ఐరన్ చిలుము పడుతుంది కదండి, తుప్పు పడతాయి కదా, మనం వాటర్ పడతాయి, అవంతా కూడా మార్క్స్ ఫ్లోర్ మీద పడకుండా వాటికి ఇలా బుషెస్ ప్లాస్టిక్ ఇచ్చారనమాట. మనం వాటిని ఇలా సెట్ చేసేసుకోవచ్చు. అవన్నీ పెట్టేసుకొని మనం పార్ట్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇదంతా కూడా మీరు ఇంతకుముందు వర్షానికి నల్లగా ఫంగస్ పాచి పెట్టిందని చెప్పాను కదా, కొంచెం నేను క్లీన్ చేశాను. తర్వాత బ్లీచ్ వేసి అంతా క్లీన్ చేయాలనుకున్నాము, చేసేసామన్నమాట. నేను మా సర్వెంట్ ఇద్దరం కలిసి మొత్తం పైప్తో వాటర్ పట్టి బ్లీచ్ ప్లాంక్ ప్యాకెట్స్ వేసేసి రుద్దేస్తే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇదిగోండి ఇవి 4 వచ్చి హ్యాంగింగ్ పార్ట్స్. మనం ఎక్కడైనా కూడా ఇలా ఐరన్ రాడ్స్ కానీ తర్వాత ల్యాడర్ కానీ అలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఫ్లోర్ చూడండి మీరు, ముందు ఇంతమంది ముగ్గు దగ్గర అంతా నల్లగా ఆకుపచ్చగా డార్క్ కలర్లో ఉండేది కదా, ఇప్పుడు ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్లీచ్ వేసి అంతా మొత్తం కడిగేసాము. అందువల్ల మళ్ళీ ఇవన్నీ ఇనార్డర్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇవంతా కూడా చేమంతులు కొద్ది కొద్దిగా విచ్చుకుంటున్నాయి, మెరూన్ రెడ్, ఎల్లో, ఇంకా చిన్న చిట్టు చేమంతి అవన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ పెట్టాలని నేను ఇలా ఆర్డర్ పెట్టాను అనమాట. ఏవైనా హ్యాంగింగ్వి కానీ మన క్రోటన్స్ కానీ అలాగే టేబుల్ రోజెస్ ఉంటాయి కదా, అవి కానీ పెడితే మంచి లుక్ ఉంటాయి. ఇంక ఇదంతా కూడా ఈ ఫ్లోర్ కూడా కొంచెం మంచిగా చేసుకోవాలి అనేసి ఇవన్నీ కూడా ఆర్డర్లో పెట్టాలనేసి ఇవి ఇలా ఆర్డర్ పెట్టాను అనమాట. ఇదిగోండి చేమంతులు, ఇది మెరూన్ రెడ్ చేమంతులు ఇవన్నీ కూడా మొగ్గలు వేసాయి. ఇంకా 1 వీక్ అలాగా విచ్చుకుంటాయి అన్నమాట.
ఇవన్నీ కూడా మంచిగా విచ్చుకున్నాక మనకి ఆర్డర్లో పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఒక బెంచ్ పైన ఇవన్నీ చిన్న చిన్నవి ఈ మధ్య నేను క్రోటన్స్ అన్నీ పెట్టాను కదా, అలాగే టేబుల్ రోస్ అవన్నీ కూడా బెంచ్ పైన పెట్టాను అనమాట. ఇంక ఇదిగోండి చేమంతి అన్నీ కూడా నా దగ్గర ఒకటి రెండు మొక్కలు ఉంటే అన్ని బ్రాంచెస్తోనే పాపు కూడా చేశాను అనమాట. అయితే ఇది కూడా అలాగే బ్రాంచే, కానీ ఇది చెట్టు ఎందుకు పెరగకుండా డైరెక్ట్గా మొగ్గ వచ్చి ఒక పువ్వు ఇచ్చుకునింది. ఇదిగోండి రూట్స్ కూడా చూడండి ఎంత గుచ్చుగా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడే పెట్టేస్తున్నా, చూద్దాము. అంటే దానికి సరిగా సాయిల్ సరిపోలే, ఎందుకు ఒకే తొట్టులో రెండు ఉన్నాయి కదా బంతి మొక్క, అందువల్ల. ఇంకా అలాగే కొద్దిగా తోటకూర ఇంకా అవన్నీ కోసుకొని వెళ్దాము. ఏవో ఒకటి మనకి కూరకి లేవనకుండా ఉంటాయండి, ఏదో ఒక ఆకుకూర అలా ఉంటాయి. ఇంకా వెజిటబుల్స్ అయితే ఇంకా ఏం స్టార్ట్ కాలేదు. అది చిక్కుడు తీగ, అలాగే కొత్తిమీర అది కూడా కొంచెం కోసుకో. ఆకుకూర అయితే ప్రస్తుతానికి చుక్కకూర, తోటకూర అవి ఉన్నాయి. ఇంకా అవి కొన్ని వేరే వేరే ఆకులు ఉన్నాయి, కానీ అవి అంతా నేను తినట్లేదు, అన్నీ పీకేస్తున్నాం మేము. ఇదిగోండి ఇంకా నా దగ్గర బాస్కెట్ లేక ఈ కొత్తది వచ్చింది కదా, ఆ పాటలోని ఆకంతా కోసేసాను అనమాట తోటకూర. మీరు చూస్తున్నారు కదా ఈ తోటకూర ఇలాంటివి చాలా ఉండేవి అనమాట. అవన్నీ కూడా ఈ మధ్య పీకేసాను, ఎందుకంటే ఇంకా ఇవన్నీ వెజిటబుల్స్ విత్తనాలు అవన్నీ నాటుకుందాము. ఆకులు మళ్ళీ వస్తూనే ఉంటాయి రెండు, ప్రతి ఒక్క టబ్లో తోటకూర వస్తూనే ఉంటుంది, ఏదో ఒక ఆకు వస్తూనే ఉంటుంది. కొంచెం ఎండలు స్టార్ట్ అయితే మనకి ఇంకా ఆకుకూర మనం ప్రత్యేకంగా విత్తనాలు వేయాల్సిన అవసరం లేదనమాట, వాటికి అవే వచ్చేస్తూనే ఉంటాయి. కొత్తిమీర మాత్రం వేసుకున్నాను నేను, ఇది కూడా కోసుకుంటున్నా. మనం ఫ్రెష్ కొత్తిమీర కొంచెం రోజు కొద్ది కొద్దిగా తీసుకెళ్ళి అలా ఏ రోజు ఆ రోజు వాడేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంకా రేపటి వీడియోలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you, keep watching, bye bye. తప్పకుండా కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.